అలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దయతో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని గెలవటం శుభ పరిణామమని టీడీపీ ముఖ్య నాయకులు అన్నారు అలిపి శ్రీవారి పాదాల వద్ద శనివారం టీడీపీ నాయకురాలు ఆదిలక్ష్మి నేతృత్వంలో టీడీపీ ముఖ్య నాయకులు జేబీ రమణ గణపతి నాయుడు జేబీ సునీల్ ఆధ్వర్యంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని గెలుపొందిన శుభ సందర్భంగా వెయ్యన్ని నూట పదహారు కొబ్బరికాయలను కొట్టి తమ మొక్కులు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మీడియాతో మాట్లాడుతూ పులివర్తి నాని చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిస్తే కొబ్బరికాయలు కొడతామని మొక్కుకున్నామని ఆయన గెలిచిన సందర్భంగా మొక్కులు తీర్చుకున్నామని అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయతో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నాని గెలవడం శుభ పరిణామమని అన్నారు పులివర్తి నాని గెలుపుతో చంద్రగిరి సర్వతో ముఖాభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ముప్పై సంవత్సరాల తర్వాత చంద్రగిరి కోటపై టీడీపీ జెండా ఎగరడంతో వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పెడగెత్తున్నాయని అన్నారు పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుండి చంద్రగిరిని అభివృద్ధితో పరుగులు పెట్టిస్తున్నారని కొనియాడారు టీడీపీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు పులివర్తి నానిపై పెట్టిన నమ్మకం బొమ్ము కాలేదని అన్నారు ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర నాయుడు వెంకటేష్ బిట్టు మురళి తదితరులు పాల్గొన్నారు కువర్తి నాని అన్నగారు మంచి మెజార్టీతో భారీ మెజార్టీతో గెలుపొంటున్నందుకు ఆయన అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఈ మొక్కుకోవడం జరిగింది కలియుగ వెంకటేశ్వర స్వామిని వెయ్యి పదహారు టెంకాయలు కొప్పుతాము మంచి మెజార్టీతో గెలిస్తే గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొస్తుందనే ఉద్దేశంతో ఆయన గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ మొక్కులు చెల్లించుకుంటామనుకోవడం జరిగింది అనుకున్నట్టుగానే తెలుగుదేశం మంచి మెజార్టీతో పార్టీ గెలిచింది నాని అన్నగారు మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు అందుకని ఈ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది